కోడలు ప్రతిరోజు తన మామయ్య గారికి భోజనం వండి పెడుతుంది. మామయ్య గారు భోజనం ముందు కూర్చొని దేవుణ్ణి స్మరిస్తూ కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. అలా ప్రతిరోజు తన కోడలు భోజనం పెట్టినప్పుడు దేవుడికి కృతజ్ఞతలు చెప్పి మామయ్య తింటూ ఉంటారు. ఒకరోజు పక్కనింటి వాళ్ళు ఆ కోడలితో, నువ్వు భోజనం పెడుతూ ఉంటే నీకు చెప్పకుండా ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్తాడేంటి మీ మామయ్య అని కోడలిని రెచ్చగొడతారు. కోడలు కోపంతో భోజనంలో విషం కలిపి మామయ్య గారికి ఇస్తుంది. ఆ భోజనాన్ని మామయ్య గారు తినబోతుండగా తన మనస్సులో ఏదో కలవరం, తను తప్పు చేస్తున్నాననే భావన. ఒక్కసారిగా తన మామయ్య గారి దగ్గర ప్లేట్ తీసుకొని, భోజనం చల్లగా అయిపోయింది, నేను వేడి భోజనాన్ని తీసుకొస్తాను అని ప్లేట్ తీసుకువెళ్ళిపోతుంది. ప్లేట్ తీసుకువెళ్లి ఆ భోజనాన్ని డస్ట్బిన్లో పడేస్తుంది. మళ్లీ తను ఫ్రెష్గా ఉండే వేడి భోజనాన్ని మామయ్య గారికి ఇస్తుంది. మామయ్య గారు తింటూ ఉండగా కోడలు మార్కెట్కి వెళ్ళి వస్తానని బయటికి వెళుతుంది. అంతలో బయట ఆడుకొని అలసిపోయి వచ్చిన తన పిల్లలు ఆకలితో తన తాతగారి దగ్గర ప్లేట్లో భోజనం తింటూ ఉంటారు. మార్కెట్ నుంచి వచ్చిన కోడలు అది చూసి, నేను ఎంత పెద్ద తప్పు చేయబోయాను, విషం కలిపిన భోజనాన్ని మామయ్య గారికిచ్చాను, అదే భోజనాన్ని పిల్లలు తిని ఉంటే ఏమయ్యేది అని బాధపడుతూ కన్నీరు కార్చింది. ఆ మరుసటి రోజు నుంచి తన మామయ్య గారికి మంచి మనస్సుతో భోజనాన్ని వండి పెడుతుంది. ఈసారి కోడలు కూడా తన మామయ్య గారితో పాటు దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చి ఉంటే please like, share, comment and subscribe.